మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలకు పేరు పేరున వందనాలు. దేవుని కనికరం మీ మీద సమృద్ధిగా కుమ్మరించబడునుగాక. బైబిల్లో చక్కని మాట రాయబడింది. మనం చాలాసార్లు మన భవిష్యత్తును గురించి కలలుగంటాం. మన జీవితాన్ని గురించి ఇలా ఉంటే బాగుండు అని మనల్ని మనమే ప్రణాళికలు వేస్తాం. కొన్నిసార్లు తప్పుతాయి, కొన్నిసార్లు ఒరుగుతాయి, కొన్నిసార్లు నా రాత ఇలా అయిపోయింది ఏమిటి అనుకుంటాం. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఆరాధన చేసే దేవుడు ఉన్నాడే, ఆయన న్యాయకర్త. ఆయన అన్యాయం ఎవ్వరికీ చేయడు. తీర్పు ఆయన తీర్పే చాలా న్యాయమైన తీర్పు. అంటే మన దేవుడు ఎవరో తెలుసా? నీ నడకను బట్టి, నీ మాటను బట్టి, నీ పయనాన్ని బట్టి, నీ చిత్త వృత్తిని బట్టి, నీ అలవాట్లను బట్టి, నువ్వు నడిచే నడతను బట్టి నీకు ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు తీర్పు చేస్తాడు. అంటే అర్థం ఏంటంటే నేను వీళ్ళకి న్యాయం చేయాలి అంటే నీ జీవితంలో దేవుడు నీవు వేసిన విత్తనాన్ని బట్టే పట్టేస్తాడు. దేవుడు నీ నడతను బట్టి చూసి నీ కార్యం చేస్తాడు. మరి ఈ రోజున నా దేవుడు నన్ను హెచ్చిస్తే బాగుండు, నన్ను గణపరిస్తే బాగుండు, అందరిలో నాకు మంచి భవిష్యత్తు కలిగితే బాగుండు అని అనుకుంటున్నావు. కానీ నా నడకనైనా చూస్తున్నాడని ఇప్పుడు ఆలోచించావా? ఎందుకో ఈ మాట చెప్పడానికి బహుగా ఇష్టపడుతున్నా. మన జీవితంలో దేవుని హస్తం మన మీదకి రావాలి అన్నా, దేవుని హస్తం మనం లేపి నిలబెట్టాలి అన్నా, ఆయన మొదటగా మన ఆలోచనలు చూస్తాడు. దుష్టుని ఆలోచనలు మీలో ఉండకూడదు. రెండవది, మనం మాట్లాడే మాటలు ఉన్నాయి, మాటల్ని గమనిస్తాడు ఆయన. కారణం ఏంటంటే కపటపు మాటలు నీ నోట రాకూడదు అంటాడు. నీ మాటలు జీవం కలిగిన మాటలై ఉండాలట. అది గమనించి తన చెయ్యి చాపి నిన్ను ఆశీర్వదిస్తాడు. మరో విషయం చెప్పనా? నీవు నడకను నన్ను ఎవ్వరు చూడలేదులే నడక నడుస్తావు. కానీ నేనేమంటాడు తెలుసా? నేను నడకను గమనిస్తాను, నీ పడకను గమనిస్తాను, మాలుకకు నీ మాట రాకమునిపే నేను నీ పట్ల కార్యం చేస్తాను, గమనిస్తాను. అంటే నీ ఆలోచనలో జాగ్రత్తగా ఉండాలి, నీ నోటి మాటలో జాగ్రత్తగా ఉండాలి, నీ నడకలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, మనం ఏదైతే ఆశిస్తామో దాన్ని మనం కోరుకుని విత్తుకోవాలి. మళ్ళా చెప్పనా? వరి పండాలను కోరుకున్నప్పుడు వరి విత్తాలిగా, గోధుమ పండాలను గోధుమ విత్తాలి. నేను ఏదోటి ఇచ్చానండి, గోధుమ పండించవా ప్రభువా అని అడగగలవా? నేను గోధుమలు విత్తాను, నాకు సజ్జలు పండాలని కోరుకోగలవా? సాధ్యం కాదుగా. అంటే నువ్వు విత్తేదాన్ని బట్టి అభివృద్ధి ఉంటుంది. చేతలతో చేసే పనులు ఉంటాయే, అది నీకు విత్తనాలాగా కార్యానికి ఉపయోగపడతాయి. నువ్వు కనికరించావనుకో, కనికరం నీ ఇంటి నిండా పండుద్ది. ఇతరుల మీద దయ చూపావనుకో, అదంతా నీ ఇంటి మీద దిగి వస్తుంది. ఇతరులకు మేలు చేసావనుకో, మేలు నీ మీ ఇంటి మీదకి వస్తుంది. నువ్వు ఏది విత్తుతావు అది సమృద్ధిగా కోస్తావు. అందుకని నేను హెచ్చించబడాలి, నేను ఆశీర్వదించబడాలనే ప్రార్థన 365 రోజులు చేసిన ప్రార్థన మోగుతుంటుంది, కానీ ఫలితం కనబడకుండా పోతుంది. బైబిల్లో రాసిన మాట ఏమిటో తెలుసా? నిశ్చయముగా 75వ కీర్తనలో చాలా తేటగా 7వ వాక్యంలో ఇలాగ రాసి పెట్టాడు. దేవుడు తీర్పు తీర్చువాడు, ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును. మరి ఇప్పుడు హెచ్చించాలనుకునే పనులు చేస్తున్నావా? నిన్ను నువ్వు తగ్గించుకునే పనులు చేస్తున్నావా? 4 విషయాలు నీతో చెప్పాను కదా. మీ వ్యక్తిగతంగా ఈ 4 విషయాలు మనసులో పెట్టుకోనండి. నా దేవుడు నన్ను చూసినప్పుడు హెచ్చించాలి, దేవుని హస్తం నా కొరకు బయలుదేరాలి అని కోరుకున్నప్పుడు వీటి విషయంలో జాగ్రత్తగా ఉండు, విత్తన విషయంలో జాగ్రత్తగా ఉండు, మాట విషయంలో, నడత విషయంలో, ఆలోచన విషయంలో జాగ్రత్తగా ఉండు. ప్రపంచంలో ఎవ్వరు నిన్ను ఆపలేరు దేవుడు లేపితే. దేవుడు నిన్ను హెచ్చిస్తే ఆయన చేసిన కార్యాన్ని రద్దుపరచగలిగిన వాడు లేడు. అట్టి కృపగలిగిన దేవుని హస్తం నీకు తోడయ్యుండి రాబోయే రోజులో మంచి భవిష్యత్తు నిన్ను హెచ్చించి ఘనపరిచి స్థిరపరచాలను సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు అట్టి కార్యం మీకు చేయునగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను. బిడ్డల సమస్యలను పరిష్కరించండి. ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా నువ్వు ఒక్కరిని గమనించి వాళ్ళని హెచ్చించబోతున్నావు. ఈ వాక్యానుసారంగా బిడ్డలు నడవడానికి కార్యం చేయండి. వాళ్ళ ఇంట్లో ఉన్న మొండి సమస్యలు పరిష్కారం కలుగు చేయండి. విడిపోయిన కుటుంబాలు కలపబడాలయ్య, ఐక్యతలో కొనసాగలగాలి. అలాగే బిడ్డలకు భవిష్యత్తు ఉండాలి, మంచి మనుగడ ఉండాలి, ప్రార్థనా జీవితం ఉండాలి, కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి, కుటుంబానికి రక్షణ ఉండాలి, ఐక్యత ఉండాలి. కృప చూపి చేస్తున్న పనిలో తోడుగా ఉండి క్షేమంకరమైన జీవితం విన్నపాలకు జవాబు దయచేసి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.